Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏంటంటే మే 1వ తేదీ నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డులకు అయితే గనక పంపిణీ చేయబోతున్నారు. అలాగే కొత్త పెన్షన్లు కూడా అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇక వీటితో పాటు మనకు ప్రతి రేషన్ కార్డుకు సంబంధించి 3000 రూపాయలు, అలాగే మరికొందరికి 1500 రూపాయలు అయితే అందిస్తున్నారు. అలాగే మనకు మహిళలకైతే గనక సో 4 కొత్త పథకాలు అయితే గనక ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యాక్చువల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు అయితే కనుక మన వీడియోస్ను షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కలెక్ట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెల నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే కనుక ప్రభుత్వం అందించబోతుందన్నమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మొదటిది మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనమాట. రేషన్ కార్డుదారులకు ఈ నెల 30 తేదీలోపు, అంటే ఏప్రిల్ 30 తేదీలోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, లేదంటే బియ్యం పంపిణీ ఆగిపోతుందని అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కార్డులోని 5 ఏళ్లలోపు పిల్లలు, 80 ఏళ్ల పైబడిన వారికి ఈకేవైసీ అవసరం లేదు. ఇప్పటికే కేంద్రం పలుమార్లు గడువు పొడిగించినందువలన మరోసారి అవకాశం ఉండకపోవచ్చు అనమాట. అంటే మరోసారి గడువు అనేది పొడిగించకపోవచ్చు. అందువల్ల వెంటనే మీరు మీ రేషన్ డీలర్ వద్ద లేదంటే ఎండియు వాహనం వద్ద ఈ యంత్రంలో వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే కార్డులోని మెంబర్స్ ఉంటారో సో వాళ్ళైతే కనుక మీ రేషన్ డీలర్ వద్ద ఇంకా ఈకేవైసీ చేసుకోకపోతే కనుక ఈకేవైసీ చేసుకోండి. 30వ తేదీ లాస్ట్ డేట్. మళ్ళీ మే తర్వాత ఏంటంటే చేసుకోలేకపోతే కనుక ఈకేవైసీ చేసుకోండి. మే తర్వాత ఏంటంటే కనుక కొత్త రేషన్ కార్డులకు అయితే ప్రభుత్వం అందించబోతుంది. సో ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి రేషన్ కార్డులు అయితే అందిస్తారు. అలాగే మనకు రేషన్ కార్డులో యాడ్ ఆప్షన్, డిలీట్ ఆప్షన్, అలాగే మనకు స్పీల్డ్ ఆప్షన్ అయితే కనుక కల్పించబోతున్నారు. సో ఎవరైనా కనుక ఇంకా చేసుకోలేకపోతే చేసుకోండి. మే నెల నుంచి కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఇక రెండోది చూసుకుంటే కొత్త పెన్షన్లను అయితే కనుక శాంక్షన్ చేయబోతున్నారు. మే 1వ తేదీ నుంచి అయితే కనుక అందిస్తామని చెప్పారు. స్పోర్ట్స్ కేటగిరీ కింద మనకు 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్య పెన్షన్ పొందుతూ చనిపోయిన భర్తల స్థానంలో భార్యలకు పెన్షన్ అయితే ఇవ్వనుంది. మరి అది కూడా మనకు పెన్షన్లు అయితే కనుక కొత్తగా శాంక్షన్ అయితే చేయబోతున్నారు. దాదాపుగా 90,000 మందికి అయితే కనుక కొత్త పెన్షన్లు అయితే కనుక ప్రభుత్వం అందించబోతుందన్నమాట. ఇక ప్రతి నెల 1వ తేదీన గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అయితే కనుక ఈ పెన్షన్లు అయితే అందిస్తారు. ఉదయం 7 గంటల నుండి డిస్ట్రిబ్యూషన్ చేస్తారనమాట. అది కూడా ఏంటంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇప్పుడు ఎవరైతే ఈ పెన్షన్లు ఉన్నారో స్పౌస్ కేటగిరీ కింద పెన్షన్లు తీసుకునే వాళ్ళు 30వ తేదీలోపు వాళ్ళు ఈ కూడా వివరాలు అనేది అయితే కనుక సమర్పించాల్సి ఉంటుంది గ్రామ వార్డు సచివాలయంలో. అలా చేస్తేనే మే 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అయితే కనుక వారికి అందజేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ అర్హత వయసు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు 50 ఏళ్లకు తగ్గింపు చేయబోతున్నారు. ఈ మే నెలలో దీనికి సంబంధించిన విధి విధానాలు గైడెన్స్ అయితే కనుక ప్రభుత్వం విడుదల అయితే చేయబోతుందన్నమాట. ఇది పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఇక తర్వాత మూడోది చూసుకుంటే ఏపీలో మహిళలు అయితే కనుక ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక మహిళలకు ఈ డబ్బులు అయితే జమ చేస్తారు. 18 నుంచి 60 సంవత్సరాల వయసు మధ్య కలిగిన మహిళలకైతే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. SC, ST, BC, minority, OC అన్ని కులాలకు సంబంధించిన మహిళలకైతే కనుక డబ్బులు అయితే విడుదల చేస్తారు. బడ్జెట్లో కూడా దాదాపుగా 3,394 కోట్లు అయితే కేటాయింపు జారీ చేయడం జరిగింది. ఈ మే నెలలో అయితే కనుక మనకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు గైడెన్స్ అయితే కనుక ప్రభుత్వం విడుదల అయితే చేయబోతుందన్నమాట. దానికి సంబంధించిన అప్డేట్స్ వచ్చినా కూడా నేను తప్పకుండా మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇక తర్వాత ముఖ్యమైన పథకం చూసుకున్నట్లయితే తల్లులకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం కింద అయితే కనుక అర్హులైనటువంటి తల్లులు బ్యాంకు తల్లికి అంటే స్కూల్కి వెళ్ళినటువంటి తల్లుల విద్యార్థుల తల్లుల బ్యాంకు తల్లికి ఒక స్కూల్కి వెళ్తుంటే 15,000, ఇద్దరు స్కూల్కి వెళ్తుంటే 30,000, ముగ్గురు వెళ్తుంటే 45,000 అయితే జమ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు మొదటి విడతగా డబ్బులు అనేది మే నెలలో విడుదల అయితే చేస్తారు అని అయితే చెప్పడం జరిగింది. బడ్జెట్లో కూడా దాదాపుగా మనకు 9,600 కోట్లు కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. సో మొత్తానికి మే నెలలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఒకవేళ కుదరకపోతే జూన్ 12వ తేదీలోపు అంటే స్కూల్ రీఓపెన్ చేసే లోపు అయితే కనుక మొదటి విడతకు సంబంధించి నిధులు జమ చేస్తామని కనుక అయితే ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో ఈ రకంగా బ్యాంకు తల్లుల బ్యాంకు ఖాతాలేకైతే కనుక సో మొత్తంగా చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు అనేది తల్లికి వందనం కింద అయితే కనుక ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సంబంధించి 20వ విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు కూడా అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో పిఎం కిసాన్కి సంబంధించి సంవత్సరానికి 6,000 రూపాయలు అన్నదాత పథకానికి సంబంధించి 14,000 రూపాయలు మొత్తంగా కలుపుకుంటే 20,000 రూపాయలు అయితే రైతులకైతే జమ చేస్తారు. ఈ మే నెలలో అయితే కనుక రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ ద్వారా అయితే కనుక 22,000, అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద దాదాపు మనకు 5,000 రూపాయల వరకు జమ చేసే అవకాశం అయితే ఉంది. ఈ రకంగా రైతుల బ్యాంకు ఖాతాలకు దాదాపుగా 54 లక్షల మందికి రైతుల బ్యాంకు ఖాతాలకు ఒకేసారి అయితే కనుక ఈ డబ్బులు అయితే జమ అయితే చేయబోతున్నారు. బడ్జెట్లో కూడా మనకు 6,300 కోట్లు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి అయితే కనుక కేటాయింపు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు డబ్బులు అయితే కనుక విడుదల అయితే చేయబోతున్నారనమాట ఈ మే నెలలో. సో తర్వాత పథకం చూస్తున్నట్లు కనుక అయితే ఏపీలో నిరుద్యోగులకు అయితే కనుక 3,000 రూపాయలు ప్రతి నెల జమ చేయబోతున్నారు. సో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద అయితే ప్రతి నెల 3,000 అయితే జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కనుక ఈ మే నెలలో డబ్బులు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి విధి విధానాలు, గైడెన్స్ అయితే ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. సో ఈ పథకానికి మీకు అమలు అవ్వాలి అంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు అని అయితే కలిగి ఉండాలి అన్నమాట. సో ప్రతి పథకానికి లబ్ధి పొందాలంటే రేషన్ కార్డ్స్ అని అయితే ఉండాలి. సో రేషన్ కార్డు మీదే మీకు ఈ పథకాలన్నీ అయితే కనుక అమలు అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేట్. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Thank you.